కేజీబీవీ లింగాలగణపురం పాఠశాలలో ట్రంక్ పెట్టెలు, దిక్సూచి, ఆరోగ్య కార్డులు, బెడ్డింగ్ మెటీరియల్ పంపిణీ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జనగామ లింగాలగణపురం మండలం బండ్లగూడెంలో కేజీబీవీ విద్యార్థులకు జిల్లా కలెక్టర్ ట్రంక్ పెట్టెలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల అవసరాలను పరిగణిస్తూ జిల్లా వ్యాప్తంగా సహాయ సహకారాలు అందిస్తున్న గంట రవీందర్ను అభినందించారు. విద్యార్థులు చదువుతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని అన్నారు. మెడికల్ పరీక్షలలో వచ్చిన రిపోర్టులకి అనుగుణంగా మెడికల్ అధికారులు ఇచ్చిన మందులను వాడాలని, తల్లిదండ్రులకు హెల్త్ కార్డులను చూపించి మీ ఆరోగ్యం మీద వారికి అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో principal Annapurna, M E O, D C O, M R O, M P O మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలందరికీ కూడా మీ యొక్క సజెషన్స్, మీ ఇక్కడికి రావడం స్ఫూర్తిదాయకం సార్.
మీరందరికీ నమస్కారాలు, విద్యార్థులకు ఆశీర్వాదాలు. నేను గత పది సంవత్సరాల నుంచి పాలకుర్తి కేజీబీవీలో మొదలై మిగతా అన్ని కేజీబీవీలకు నాతో అయిన కాడికి చేస్తున్నా sir. Ten years above. First Nizamabad జిల్లాలో నేను రైల్వే డిపార్ట్మెంట్లో ఫస్ట్ టెన్ ఇయర్స్ పనిచేశాను, సీనియర్ సెక్షన్ ఇంజనీర్ సెక్షన్ ఇంజనీర్గా. తర్వాత అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత నిజామాబాద్లో పోస్టింగ్ చేస్తే అక్కడ నవీపేటలో కేజీబీవీ నుంచే స్టార్ట్ చేశాను. తర్వాత ఇటు వచ్చాను. ఆడ ట్వెల్వ్ ఇయర్స్ కింద స్టార్ట్ చేసి చిన్న చిన్న వర్క్స్ నాతో అయిన కాడికి చేసే క్రమంలో నేను సార్ ఇక్కడ గత మూడేళ్ల కింద కూడా మీరు రాకముందు బెల్లం కూడా సప్లై చేసిన సార్. దాదాపు పది పదిహేను క్వింటాలు ప్రతి సంవత్సరం బెల్లం కూడా. అయితే ఈ మధ్యన ఎక్సైజ్లతో ఇబ్బంది అయ్యి బెల్లాన్ని బంద్ చేసాం. ఇక్కడ జహీరాబాద్ నుంచి రావాలి బెల్లం, ఇబ్బంది అయ్యి బెల్లం బంద్ చేశాము. దాని ఐరన్ కాంటెంట్ అమ్మాయిల పనికి వస్తుందని. అదేవిధంగా చిన్న చిన్న లైట్స్ పోయినా, ఫ్యాన్లు పోయినా, ఏదో ఏది అవసరం ఉన్నా ఈ పన్నెండు కేజీబీల ఒక్కరికి చేస్తే అందరికీ చేస్తా. ఎందుకంటే
Congratulate the donor Ganta Ravinder గారు. సో జిల్లాలో చాలా విద్యా శాఖలో మరియు స్కూల్స్లో అన్నింటిలో కూడా చాలా వరకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. So since I have come, I have seen most of the initiatives he has taken for the benefit of government schools కాబట్టి so this is one important initiative. ఈ బాక్సెస్ ఇది చిన్న ఇనిషియేటివ్ అనిపిస్తుంది కాబట్టి this boxes have lot of advantages. So కాబట్టి డెఫినెట్గా ఇది this will have a very good plus ఈ బాక్స్ ఈ ఒక్క స్కూల్ ఈ స్టూడెంట్ అని కాకుండా వచ్చే పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ బాక్సెస్ ఇది ఇంటికి తీసుకెళ్లే బాక్సెస్ కావు, ఇవి ఇక్కడే ఉంటాయి కాబట్టి it will have it will have at least life time period of at least ten years minimum ఉంటుంది. సో.
ఇది ఎక్కలేదు మిగతా తర్వాత.